హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. చూస్తుర్రు కదా, మా దగ్గర అయితే వర్షం వస్తుంది. ఇక వర్షం వచ్చినప్పుడు రొటీన్ డైలాగ్ ఏముంటుంది చెప్పండి? వర్షం వస్తుంది, వాతావరణం అంతా చల్లగా ఉంది, తినటానికి వేడి వేడిగా ఏమైనా చేయొచ్చా అని అడుగుతారు. ఎందుకంటే ఒకప్పుడు మనం కూడా మన అమ్మ వాళ్ళని అట్లనే అడుగుంటాం కదా. అప్పుడు అమ్మ వాళ్ళు విసుక్కోకుండా మనం చేసి పెట్టేది మంచిగా. మా అమ్మ అయితే అట్లనే చేసి పెట్టేది. వర్షం వస్తుంది కదా, అమ్మ పకోడీ అయినా మిరపకాయలైనా చేయవా అంటే మాకు చేసి ఇచ్చేది. ఇక నన్ను కూడా మా ఇంట్లో వాళ్ళు రొటీన్ డైలాగ్ అన్నట్టు ఇక అది, వర్షం వస్తుంది ఏమైనా చేయి అంటే, ఇక ఎట్లాగో మాకు ఈ సీజన్లో మిరపకాయలు దొరకవు అనమాట. అదే లడ్డు మిర్చి ఉంటాయి కదా, అవి ఇక్కడ దొరకవు. ఏమైనా వింటర్ సీజన్లోనే దొరుకుతాయి. ఇక ఏం చేయాలి ఏం చేయాలంటే, ఇక ఏం చేసిన అంటే ఇంట్లో ఒకటి క్యాబేజీ ఉండే, cabbage manchurian చేద్దాము, ఎట్లాగో మంచూరియా కూడా తినాలనిపిస్తుంది. ఇక Bihar లో మనకి ఇవి ఏం దొరకవు కదా. ఇక బయటికి పోతే ఏదో నచ్చింది తిందామంటే మొన్న చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేస్తే తెల్లబో పంపించారు కదా. ఇక అదంతా బాధ ఎందుకు, ఎట్లాగో క్యాబేజ్ ఉంది కానీ మంచూరియా చేస్తున్నా. ఈ మంచూరియా చేసుకుంటే మీ అందరికి ఒక ముచ్చట చెప్తా. ఇక మీరు నన్ను అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, నా గురించి చెప్పమని, నా స్టడీ చెప్పమని, నా పెళ్ళి ఆల్బమ్ చేయించమని ఒకరిద్దరు అడుగుతూ ఉన్నారు. నేను ఒకరిద్దరు కూడా నా అనుకుంటున్నాను కాబట్టి నేను వాళ్ళకి సమాధానం చెప్తాను. పెళ్ళి ఆల్బమ్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే, నాకు మా సార్కి ఇద్దరికి ఇష్టం లేకుండానే మాకు పెళ్ళి అయింది. అందుకే మా సార్ ఏంటంటే, నాకు ఇష్టం లేని అమ్మాయినిచ్చి పెళ్లి చేసిండ్రు, నాకు నా పెళ్ళి జ్ఞాపకాలు వద్దు అని చెప్పి తనైతే ఆల్బమ్ తీయించుకోలేదు. ఇక మా అమ్మ మా నాన్న విషయానికి వచ్చేసరికి, మనకు పెళ్ళప్పుడు అబ్బాయి వాళ్ళకి ఫోటోగ్రాఫర్ ఉంటారు సపరేట్గా, అమ్మాయి వాళ్ళకు ఫోటోగ్రాఫర్ ఉంటారు కదా. ఇక మా అమ్మ మా నాన్న ఏం చేసిండంటే, అప్పుడే పెళ్ళి చేసినాము, చాలా ఖర్చు అయిపోయింది, చేతిలో డబ్బులు లేవు అని చెప్పి ఆల్బమ్ అయితే తీయించలేదు. అయితే మా సార్ వచ్చేసి మా మేనత్త కొడుకు, నాన్న వాళ్ళ చెల్లె కొడుకు ఉంటాడుగా అట్లా అనమాట. వరుసకైతే బావ అవుతారు. కాకపోతే మాకైతే ఎప్పుడు ఈ పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే ఎప్పుడూ లేదు. ఎందుకు అంటే మాకు ఇద్దరు అక్కలను అయితే మేము మేనోళ్ళకే ఇచ్చి చేసినాం. నాకు ముగ్గురు అక్కలు, ముగ్గురు అక్కల కన్నా కూడా మా సార్ ఒక సంవత్సరం పెద్ద. సో అంత పెద్ద ఆయనతోని పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే ఉండదు కదా. నాకు కూడా ఎటువంటి ఆలోచన లేదనమాట. మరి ఎటువంటి ఆలోచన లేకుండా మరి ఎట్లా వచ్చింది పెళ్లి చేసుకోవాలని మీరు అడగొచ్చు. నేను దానికి కూడా ఆన్సర్ చెప్తాను.
మా ఇద్దరు అక్కల్ని మేనోళ్ళకి ఇచ్చి పెళ్లి చేసినామని చెప్పిన కదా. అయితే ప్రతి పండుగకు ఇంట్లో చిన్న చిన్న గొడవలైనా కూడా, పండుగలైనా కూడా, బయట ఏదైనా ఫంక్షన్లకు పోవాలంటే మా అత్తమ్మలు, మా అక్కలు, అమ్మ, నాన్న వీళ్ళందరూ కలిసి ముందుగానే మాట్లాడుకొని పోతుండే. ఇట్లా అక్క వాళ్ళని కూడా మేనోళ్ళకి వేయడం వల్ల ఇంకా మా మేనత్తలు అయితే మరింత దగ్గర అయ్యారు మాకు. మా బావ వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి మమ్మల్ని మంచిగా చూసుకునేది. అయితే మాకేంటంటే మా పెద్ద మేనత్తకేమో ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. మా చిన్న మేనత్తకేమో ముగ్గురు కొడుకులు. లాస్ట్ అయితే మా సార్ అనమాట. మా సార్ వచ్చేసి మా చిన్న మేనత్త కొడుకు. అయితే వాళ్ళందరితోని మేము చాలా సరదాగా ఉండే చిన్నప్పటి నుంచి. కాకపోతే మా సార్ ఒక్కడే మాకు తెలీదు. ఎందుకు అంటే తను చిన్నప్పటి నుంచి ఎప్పుడు అయినా సరే అత్తమ్మ వాళ్ళు, బావ వాళ్ళు వచ్చారని చెప్పినగా మా సార్ అయితే నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మా ఇంటికి ఎప్పుడూ రాలేదు. కాకపోతే ఒక పర్సన్ బావ అని ఉన్నారు అని తెలుసు, కానీ ఇంకా మిగతా డీటెయిల్స్ ఏం ఆయన గురించి మాకు తెలీదు. కానీ అప్పుడప్పుడు మా చుట్టాలు, మా అక్క వాళ్ళు వాళ్ళందరూ మాట్లాడుకునేది, ఆయన టీచర్ కదా, మస్తు స్ట్రిక్ట్గా ఉంటాడు, ఇంట్లో పిల్లల్ని కొడతాడు, ఆయనకు ఓపిక లేదు, అందరితోని కోపంగా మాట్లాడతాడు అని చెప్పేసి మా చుట్టాలలో కూడా చాలామంది అనుకునేది అనమాట. ఇక అప్పుడు అట్లా అనడం వల్ల మనకి ఏమవుతుందంటే, వామ్మో ఈయన కోపం ఉంటుంది, వామ్మో ఈయన మంచోడు కాదేమో, ఊకే కొడతాడు అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది కదా. సో నాకు కూడా అట్లనే ఉండే. ఇక మా నాన్నకు కూడా మా ఇద్దరు అక్కలనిచ్చే మా సార్కి పెళ్లి చేయలేదు. ఇక మళ్ళీ నన్ను ఇచ్చే పెళ్లి చేసే ఉద్దేశం అయితే మా నాన్నకి ఎప్పుడూ లేదు. కానీ కొన్ని సిచ్యువేషన్స్, ఒకసారి అమ్మకి హెల్త్ బాగాలేకపోవడం, నాన్నకి హెల్త్ బాగాలేకపోవడం, ఎప్పుడైనా సరే నాన్న చాలా అప్పులు చేసేవాడు అనమాట. ఇంట్లో ఇల్లు గడవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటి టైంలో ఏమైందంటే ఇక మా నాన్న ఏమనుకున్నాడంటే, నాకు ఏజ్ అయిపోతుంది, నాకు చాలా అప్పులు ఉన్నాయి కదా, మళ్ళీ ఏజ్ అయిపోయిన తర్వాత మాకు అన్నదమ్ములు కూడా ఎవరు లేరు, పెళ్ళి చేసేస్తే సరిపోతుంది అన్నట్టుగా అయితే మా నాన్న అయితే ఒక ఆలోచనకు వచ్చిండు. అదే టైంలో మా సార్కి కూడా 32 ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా పెళ్ళి జరగలేదు. నేనేమనుకున్నానంటే నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా అసలు ఆలోచన రాలేదు. డిగ్రీ కంప్లీట్ అయినాక నిదానంగా చేసుకోవచ్చులే అనుకున్నా. అయితే ఒకరోజు సడన్గా ఇంటికి పిలిచి మా నాన్న అయితే ఒక 3 రోజులలో నీకు ఎంగేజ్మెంట్ చేస్తున్నా అని చెప్పి మా అక్కతో చెప్పించిండు. అసలు ఆ రోజు ఒక నైట్ అనమాట అది. ఆ నైట్ నేను ఆ మాట వినగానే చాలా షాక్ అయినా. ఫస్ట్ ఇంకా మనం షాక్లో ఉన్నప్పుడు ఏం అడుగుతాం చెప్పు, అబ్బాయి ఎవరైనా అడుగుతాం కదా. మా అక్క అయితే మా సార్ పేరు చెప్పింది. మా సార్ పేరు చెప్పగానే నాకైతే ఫస్ట్ వచ్చిన ఏంటిదంటే, ఆయన మన ఇంటికి రాడు, చిన్నప్పటి నుంచి ఆయన ముక్కు ముఖం ఏమీ మనకు తెలియదు, ఆయన చాలా కోపిష్టి, మనం ఏమనుకుంటామంటే ఒక అమ్మాయిలము మన ఇంట్లో అన్నదమ్ములు ఎవరు లేనప్పుడు మన అమ్మ నాన్నకు మనం చేసుకునే హస్బెండ్ మాటల్లో కానీ లేకపోతే కొన్ని చేతల్లో కూడా ఇష్టాన్ని ప్రేమని చూపించాలి, ఒక కొడుకు లెక్క చూసుకోవాలని చెప్పేసి ప్రతి ఆడపిల్ల అట్లనే అనుకుంటుంది. సో నేను కూడా ఎప్పటి నుంచో అట్లనే అనుకున్నా. సడన్గా మా అక్క మా సార్ పేరు చెప్పగానే నాకు ఫీజులు ఎగిరిపోయినాయి అనమాట. నేనేమనుకున్నానంటే అమ్మ వాళ్ళతోని నన్ను చేసుకునే హస్బెండ్ ఎక్కువ మాట్లాడాలి, ఇష్టం చూపించాలి, ఏదైనా చిన్న కష్టం కలిగితే మా ఇంటికి రావాలి, వాళ్ళని చూడాలి, నేనున్నానని ధైర్యం చెప్పాలి అని నేను అనుకున్నాను. కానీ అక్కడ చూస్తే ఏంటంటే మా సార్ చిన్నప్పటి నుంచి నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నంత వరకు ఆయన ఒక్కసారి కూడా మా ఇంటికి వచ్చిందే లేదు. ఇక నేనేమన్నానంటే నాన్నతోని, నాన్న ఆయన మన ఇంటికే రాడు, ఎప్పుడు కూడా నీతో మాట్లాడలే కదా, మనకు బయట మంచి సంబంధం దొరుకుతుంది, ఈయనతో ఏం అవసరం మనకు వద్దు అని చెప్పిన. అనగానే మా నాన్న ఏమన్నాడంటే, నాకు ఏజ్ అయిపోతుంది, నాకు ఇప్పటికే సగం అప్పులు ఉన్నాయి, ఇప్పుడు నేను పెళ్లి చేసిన అనుకో ఒక 5-10 ఏళ్ళల్లో అటో ఇటో నేను అప్పులన్నీ తీర్చుకోవచ్చు, నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఎట్లా అని చెప్పేసి ఇక మనోళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారుగా, అగో అట్లయితే మా ఇంట్లో కూడా నడిచింది. నడిచినాక ఇక ఎంగేజ్మెంట్కి అయితే నేను ఒప్పుకున్నా. ఇక మా ఇంట్లో ఇక నాన్న పరిస్థితి చూసి నేను కూడా ఏం మాట్లాడలేకపోయినా, ఇక వాళ్ళకి ఇష్టం కదా సర్లే ఇక పోనీ అన్నట్టుగా ఎంగేజ్మెంట్ చేసుకున్నా. ఇక మా సార్కి ఎందుకు ఇష్టం లేదు అంటే, అసలు వాస్తవం చెప్పాలంటే నేను మా సార్ కన్నా చాలా చిన్న. నా పెళ్ళప్పుడైతే నాకు 17 ఇయర్స్, మా సార్కేమో 32 ఇయర్స్. అయితే ఆయన ఏమనుకున్నాడంటే, నేను ఒక టీచర్ని కదా, నేను ఒక టీచర్ని అయినప్పుడు అంత చిన్న పిల్లని పెళ్లి చేసుకోవడం కరెక్టే కాదు, వాళ్ళకి అప్పులు ఎక్కువ ఉంటే మనం తన పెళ్ళప్పుడు ఫైనాన్షియల్గా కొంచెం హెల్ప్ చేద్దాం అన్నట్టుగా అయితే మా సార్ అంటే మా మామయ్యతో మాట్లాడినంట. అప్పుడు మా మామయ్య ఏమన్నాడంటే, ఇప్పుడు ఇద్దరు వదినల్ని మేనోళ్ళ నుంచి చేసుకున్నాము, వాళ్ళిద్దరూ వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి 18-20 సంవత్సరాల నుంచి ఎలాంటి గొడవ లేకుండా మంచిగా అత్త మామతోని కుటుంబంతోని మంచిగా కలిసిపోయినరు. ఇప్పుడు బయట నుంచి వేరే అమ్మాయిని తీసుకొచ్చి పెళ్ళి చేసినాను అనుకో, నీకు బయట అమ్మాయిని తీసుకొచ్చి చేస్తే బయట అమ్మాయి ఎప్పటికీ బయట అమ్మాయి అవుతుంది. ఆమెకు ఏంటంటే మన కుటుంబము ఎట్లా ఉంటుంది, మనం ఏంటి అని తెలియకుండా గొడవలు పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది, ఇంకా కొట్లాటలు అవుతాయి. మళ్ళీ అమ్మాయి మంచిదైతే ఓకే, ఒకవేళ కొంచెం అటు ఇటు అనుకో అడ్జస్ట్ అయ్యే గుణం లేదనుకో తర్వాత కుటుంబం మొత్తం ఇబ్బంది పడాలి. అదే తెలిసిన అమ్మాయిని పెళ్ళి చేసుకున్నాం అనుకో, ఆమెకు ముందు నుంచే మనం ఏంది మన కుటుంబం ఏంది అని తెలుసు కదా, ఇక మన అని చెప్పేసి తను అడ్జస్ట్ అయ్యి అన్నిటికీ మంచిగా ఉంటుంది. నువ్వు తెలిసిన అమ్మాయిని పెళ్ళి చేసుకోవాలి, తెలియని అమ్మాయిని పెళ్ళి చేసుకొని చిక్కులో పడొద్దు అని చెప్పి మా మామయ్య అన్నారంట.
ఇక మా మామయ్య అట్లా అనేసరికి మా సార్ ఏమన్నాడంటే, వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా ఏం లేదు, అన్నదమ్ములు కూడా ఏం లేరు, కట్నం రాదు, మనకు ముందు ముందు పిల్లలు పుడితే వాళ్ళకు కూడా పెట్టే అంత స్తోమత లేదు కదా, వద్దు నాన్న అని చెప్పేసి మళ్ళీ మా సార్ అంటే, అయితే మా మామయ్య అన్నారంట, పైసలు ఎవరికి కావాలి, ఒక మంచి అమ్మాయిని తీసుకొచ్చినాం అనుకో జీవితాంతం ప్రశాంతంగా ఉండొచ్చురా, అదే పైసలు ఉన్నామని కూడా తీసుకొస్తే కొన్నిసార్లు మనకు తగ్గట్టు ఉండదు, చిన్న చిన్న వాటికి గొడవలు చూపిస్తుంది, తెలిసిన అమ్మాయినే చేసుకోరా నా మాట ఏను అన్నట్టుగా మా సార్ అయితే మా మామయ్యకి చెప్పిండ్రంట. ఇక మా సారు ఒప్పుకోవట్లేదు కాబట్టి మా మామయ్య వాళ్ళు ఇంట్లో అందరూ ఒక నెల రోజుల వరకు మా సార్కి ఫోన్ కానీ ఏం చేయకుండా మా సార్తో మాట్లాడకుండా చాలా దూరంగా ఉన్నారంట. ఇక లాస్ట్కి ఒకరోజు మా సారు మా మామయ్యకి ఫోన్ చేసి, మరి కట్నం మాట్లాడినావా, ఊకనే చేసుకోవాలా, ఏం లేదు ఏం లేదని, మరి ఏంది నాయన అంటే, ఇక మా నాన్న చెప్పినంట, వాళ్ళు అర్ధ ఎకరం భూమి ఇస్తాన్నారు, బంగారం ఎంతో కొంత పెడతారు, ఇక ఇంట్లో కూడా ఎన్నో అన్ని పైసలు ఇస్తారు కదా, మరి పుణ్యానికి అయితే పెళ్లి చేసి ఇయ్యరు కదరా అని చెప్పి మా సార్కి చెప్తే, మా సార్ అయితే అర్ధ ఎకరం భూమి అనగానే ఇక రెక్కలు వచ్చినాయి ఆయనకు. ఇక ఫైనల్గా మా సార్ అయితే ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాడు. కానీ ఇక నాతోనైతే పెళ్ళైన నెల రోజులకు మాట్లాడిండు. ఆ కథ అంతా వేరే ఉంది, ఒకవేళ మీరు అడిగితే చెప్తాను. వీడియో అయితే అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఉంటాను, బాయ్ మరి.